ఫిబ్రవరి 9. సాతాను విశ్వాసుల పాపాలను భూతద్దంలో చూపిస్తాడు. సాతాను ఒక తెలివైన పరిశోధకుడు. దేవునికి నీకు మధ్య ఉన్న సంబంధాన్ని వాడు నిశితంగా గమనిస్తూ ఉంటాడు. అపవాది లక్ష్యం పాపాన్ని బయటపెట్టడం కాదు, ఆ పాపం ద్వారా పరిశుద్ధులను విశ్వాసభ్రష్టులను చేయడమే. ఇక్కడ వాని ప్రధాన కుయుక్తి ఏమిటంటే, వాడు చేసే నేరారోపణలు పరిశుద్ధాత్మ గద్దింపు వలె ఉండేలా నటించడం. దేవుని నుండి వచ్చే ఆజ్ఞ లేదా గద్దింపు మనల్ని లోతుగా తాకుతుందని వానికి తెలుసు. అందుకే ఒక యథార్థ క్రైస్తవునిపై వాడు నిందలు వేసేటప్పుడు ఆ నిందల మీద దేవుని సంతకాన్ని ఫోర్జరీ చేస్తాడు. ఉదాహరణకు, ఒక కుమారుడు తన తండ్రికి ఇష్టం లేని పని చేసి మనస్తాపపడుతున్నాడని అనుకుందాం. ఆ అబ్బాయిని మరింత వేధించాలని చూసే ఒక దుర్మార్గుడు ఆ తండ్రి పేరుతో ఒక నకిలీ ఉత్తరాన్ని రాస్తాడు. అందులో కఠినమైన శిక్షలు, బెదిరింపులు నింపి చివరన తండ్రి సంతకాన్ని అచ్చుగుద్దినట్లుగా కాపీ చేస్తాడు. తన తప్పు గురించి ఇప్పటికే బాధపడుతున్న ఆ బిడ్డ అది తండ్రి రాసిన ఉత్తరమే అనుకుని తీవ్ర దుఃఖంలో మునిగిపోతాడు. అది ఒక అబద్ధపు ఉత్తరం అయినప్పటికీ ఆ బిడ్డ పడే వేదన మాత్రం నిజం. సాతాను సరిగ్గా ఇలాంటి పనులనే ఆనందంగా చేస్తాడు. సాతాను నిన్ను ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాడు. ఎప్పుడో ఒకప్పుడు నీవు దేవుని సేవలో మందగించినప్పుడో లేదా పొరపాటు చేసినప్పుడో వాడు నిన్ను పట్టుకుంటాడు. నీ బలహీనతలు నీకు తెలుసని, దేవుని ఆత్మ వాటిని నీకు చూపిస్తాడని సాతానుకు తెలుసు. కాబట్టి వాడు నీ తప్పులన్నింటినీ ఒక పెద్ద జాబితాగా తయారు చేసి అది దేవుని వద్ద నుండి వచ్చిన వారెంట్ వలె నీ మీదకు ప్రయోగిస్తాడు. యోబు స్నేహితులు కూడా సరిగ్గా ఇదే చేశారు. యోబు పడుతున్న శ్రమను చూసి అతని బలహీనతలన్నింటినీ సాక్ష్యాలుగా మార్చి అతను ఒక వేషధారి అని నిరూపించడానికి దేవుడే తమను పంపినట్లు మాట్లాడారు. అపవాది నిందలు వేయడంలో నిపుణుడే కావచ్చు, కానీ మనసుకు వచ్చే ప్రతి గద్దింపు వాని నుండి రాదు. ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించును, హెబ్రీ 12:6 అని లేఖనం చెబుతోంది. మరి దేవుని ప్రేమపూర్వకమైన గద్దింపునకు సాతాను చేసే దుష్ట నేరారోపణలకు మధ్య తేడాను ఎలా గుర్తించాలి?
దానికి ఈ చిన్న పరీక్ష చేసి చూడండి. నీ మనసులో కలిగే గద్దింపులు లేదా నిందలు గతంలో నీ ఆత్మలో పరిశుద్ధాత్మ చేసిన కార్యాలకు విరుద్ధంగా ఉంటే అవి ఖచ్చితంగా సాతానువే. నీ పాపాన్ని ఎత్తి చూపడంలో సాతాను ఉద్దేశం ఒకటే, నీవు అసలు దేవుని బిడ్డవు కావని, కేవలం ఒక వేషధారివి మాత్రమేనని నిన్ను నమ్మించి నిన్ను దేవునికి దూరం చేయడం.